అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ రోమియో. నెక్స్ట్ డే మార్నింగ్ చెప్పినట్లుగానే ఇంటికి వచ్చిన అక్షయ్ ఇంటికి తాళం వేసి ఉండడంతో కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎక్కడికి వెళ్ళారని పక్కింటి వాళ్ళని అడిగాడు. వాళ్ళు ఈ ఊరు వదిలి వెళ్ళారని చెప్పడంతో కోపంతో పిడిగిలు బిగించాడు అక్షయ్. ఇక అప్పటి నుండి వెతకడం మొదలుపెట్టిన అక్షయ్ వాళ్ళ జాడ ఎక్కడా దొరకలేదు. భూమి రూపం గుర్తొచ్చి ఒక్కోసారి అసహనంగా అనిపించేది అతనికి. రూమ్లో ఉన్న వస్తువులన్నీ చెల్లా చెదురుగా అయ్యేవి. ఇక అక్కడి నుండి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు భూమి ఫ్యామిలీ. అదొక చిన్న పల్లెటూరు. ఏమైందమ్మా సడన్గా ఇలా వచ్చారేంటి అంటూ వాళ్ళ అమ్మ మాటలకి జరిగింది చెప్పింది భూమి. అయ్యో అంత జరిగిందా, గొప్పోల జోలికి అందుకే వెళ్ళకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. సరేలే, జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు, పద లోపలికి వెళ్దాం అంటూ లోపలికి తీసుకెళ్ళింది. కొన్ని రోజులు బానే ఉన్నారు. ఒకరోజు ఇంట్లో అంతా హడావిడి మొదలైంది. భూమికి ఏం జరుగుతుందో అర్థం కాక, ఏమైందమ్మమ్మ ఇంట్లో ఏంటి ఇంత హడావిడిగా ఉంది? ఇంటికి బావొస్తున్నాడు భూమి, నీకు మీ బావకు ముక్కుకి తాడేద్దాం అనుకుంటున్నాను. ఏంటమ్మమ్మ నువ్వు మాట్లాడేది? అవును తల్లి, మీ బావ చాలా ఎత్తుకెదిగాడు, సొంతంగా కంపెనీ పెట్టాడు, అందులో నువ్వంటే చాలా ఇష్టం. జరిగింది చెబితే నిన్ను బావ ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి వెళ్ళిపోతే, అమ్మమ్మ అసలేం మాట్లాడుతున్నావు నువ్వు అని పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. అమ్మ అసలేం జరుగుతుంది? బావని నేను పెళ్లి చేసుకుంటానని చెప్పానా? నాకు తెలియకుండా ఎందుకు ఇవన్నీ అరేంజ్ చేశారు? ఇంకా ఎన్ని రోజులు ఇలా ఆలోచిస్తూ కూర్చుంటావు భూమి అంటూ కాస్త గట్టిగానే అనింది అపర్ణ. అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు? నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, పెళ్ళైన తర్వాత వేరే పెళ్ళి ఎలా చేసుకుంటారు అని లోపలికి వెళ్ళిపోయింది. ఇక కాసేపటికి అపర్ణ అన్నా వదిన మేనల్లుడు విరాట్ రావడంతో భూమిని రెడీ చేసుకుని తీసుకొని వచ్చారు. సీరియస్గా కూర్చుంది భూమి. ఇక అందరికీ కాఫీ ఇచ్చి కూర్చుంది. విరాట్ చూడ్డానికి చాలా అందంగా ఉంటాడు, మంచి మనసు, మంచి క్యారెక్టర్, సొంతంగా కంపెనీ కూడా పెట్టుకున్నాడు. ఇక తల పైకెత్తి భూమిని చూశాడు. నువ్వు కూడా అబ్బాయిని చూడమ్మా అనింది భూమి అమ్మమ్మ. నేను ఒకసారి బావతో పర్సనల్గా మాట్లాడాలి అనింది భూమి. నేను కూడా తనతో మాట్లాడాలి అన్నాడు విరాట్. సరే అంటూ పంపించారు. హాయ్ భూమి, ఎలా ఉన్నావు? బాలేను బావా. అస్సలు బాలేను. ఏమైంది అన్నాడు కంగారుగా. ఎవరినైనా లవ్ చేశావా? లవ్ ఏంటి, పెళ్ళే చేసుకున్నాను అనింది భూమి. వాట్ అంటూ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. నువ్వు పెళ్లి చేసుకుంటే మన ఇద్దరికి ఎందుకు పెళ్లి చూపులు అరేంజ్ చేశారు అంటున్న అతడి మాటలకి, నీకు విషయం చెప్పాలి బావా, కాస్త ఓపికగా వింటావా అనేది. సరే చెప్పు అన్నాడు. అక్షయ్కి తనకి జరిగిన పరిచయం నుండి ఇప్పటి వరకు అన్నీ చెప్పింది భూమి. ఏంటి ఇంత శాడిస్టులా ఉంటారా? ఇంత టార్చర్ చేస్తారా ఒక అమ్మాయిని? అసలు వాడెవడు నిన్ను బాధ పెట్టడానికి?
అదే కదా నా బాధ. మరిప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు? ఈ ప్రేమ, పెళ్ళి ఎలాంటివి నా లైఫ్లో ఉండకూడదు అనుకుంటున్నాను. ఇలాగే ఉంటే అదంతా గుర్తు చేసుకుంటూ ఎన్ని రోజులని బాధపడతావు? వాడిష్టానికి కట్టిన తాళికి విలువనిస్తావా? ఏ భారతీయ స్త్రీ అయినా తాళి ఎలాగైనా కట్టని ఆ తాళికి విలువిస్తుంది. నేను కూడా అందరిలాంటి ఆడపిల్లనే, కాకపోతే ఇలా బాధపడుతూ కూర్చోలేను. నేను కూడా నా టాలెంట్ని నిరూపించుకోవాలనుకుంటున్నాను. హెల్ప్ చేస్తావా బావా అనింది. తప్పకుండా చేస్తాను. ఎలాంటి హెల్ప్ కావాలో అడుగు భూమి. నీ కంపెనీలో నాకు జాబ్ ఇప్పిస్తావా? ఇంత చిన్నదానికి అంత రిక్వెస్ట్ చేయాలా? తప్పకుండా ఇస్తాను అన్నాడు. ఇక పెద్దవాళ్ళకి వాళ్ళు మాట్లాడుకున్న విషయం చెప్పి భూమి తన లైఫ్ని అన్నీ మర్చిపోయి కొత్తగా మొదలుపెట్టింది. అలా విరాట్ ఆఫీస్లో ఎంప్లాయీగా జాయిన్ అయింది. అతనికి పిఏగా పనిచేసింది కొన్ని రోజులు. తన పనితనం చాలా బాగా నచ్చింది అతనికి. ఏ ప్రాజెక్ట్ వర్క్ అయినా తన ఐడియాలజీతో హార్డ్ వర్క్తో కంప్లీట్ చేసేది భూమి. నీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను. ఏంటి బావా? నీ దగ్గర టాలెంట్ ఉంది, ఓపిక ఉంది, హార్డ్ వర్క్ ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు నువ్వే సొంతంగా కంపెనీ ఎందుకు పెట్టకూడదు? నువ్వేం మాట్లాడుతున్నావు బావా? నేను కంపెనీ పెట్టుకోవడం ఏంటి? నా దగ్గర అంత మనీ ఎక్కడిది? నీకు నేను హెల్ప్ చేస్తాను. నిన్ను దెబ్బ కొట్టిన వాడి ముందు నువ్వు ఏం తక్కువ కాకూడదు. నువ్వు ఒక గొప్ప స్థాయికి వెళ్ళి వాడికి కనిపించు, అప్పుడైనా వాడి పొగరు తగ్గుతుందేమో అంటూ మోటివేట్ చేశాడు భూమిని. ఇక అతని సపోర్ట్తో వైజాగ్లో ఓ కంపెనీ పెట్టింది భూమి. ఇక తన హార్డ్ వర్క్తో ఆ కంపెనీని కొన్ని రోజుల్లోనే టాప్లో ఉంచింది. ఇక అలా కొన్ని సంవత్సరాలకి భూమి కంపెనీ హైదరాబాద్లో కూడా న్యూ బ్రాంచ్ ఓపెన్ చేయాలని ఫిక్స్ అయింది. హెల్ప్ చేసిన విరాట్కి వడ్డీతో సహా అతని డబ్బులు అతనికి ఇచ్చేసింది. ఇక హైదరాబాద్కి వచ్చి న్యూ బ్రాంచ్ ఓపెన్ చేసింది. అలా ఒకరోజు అందరూ బోర్డ్ మెంబర్స్తో పలానా హోటల్లో మీటింగ్ అరేంజ్ చేయడంతో ఆ మీటింగ్కి అక్షయ్ కూడా వచ్చాడు. చాలా రోజుల తర్వాత అతన్ని ఎదుర్కొంటున్నానని తెలిసిన భూమి ధైర్యంగా అతన్ని ఎదుర్కోవాలని ఫిక్స్ అయింది. కానీ అతని పొగరు మాటలతో మళ్ళీ ఆమె మనసు బాధకు గురైంది. ఐదేళ్ల కాలంలో అక్షయ్ కొంచెం కూడా మారలేదు. భూమి అందరి దగ్గర ధైర్యంగానే ఉంటుంది, కానీ అక్షయ్ని చూడగానే ఆ ధైర్యం ఎక్కడికి పోతుందో ఏంటో. అతని మాటలతో ఆమెను బాధ పెడుతూనే ఉన్నాడు. ఆమె లైఫ్లో ఎన్నో కష్టాలని ఎదుర్కొంది, కానీ అక్షయ్ని, అతని పొగరుని, అహంకారాన్ని మాత్రం మరచలేకపోయింది. కానీ ఇప్పుడే కలిశారుగా, ఇక ముందు ఏం జరుగుతుందో చూద్దాం. ప్రజెంట్ బాధతో రూమ్కెళ్ళిన భూమికి ఎంతసేపటికి బయటకి రాకపోవడంతో లోపలికెళ్ళింది. అపర్ణ, ఏమైంది భూమి, ఎందుకలా డల్గా ఉన్నావు? అక్షయ్ కనిపించాడు. కనిపిస్తాడని నీకు ముందే తెలుసుగా. తెలుసు, కానీ అతని పొగరు ఏమైనా తగ్గుతుందేమో అనుకున్నాను.
కానీ ఏమాత్రం తగ్గలేదు. బై బర్త్ నుండి వచ్చింది ఎలా పోతుంది అన్న వాయిస్ వినిపించగానే ఇద్దరు తల తిప్పి చూశారు. ఎదురుగా ఉన్న అక్షయ్ని చూసి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయారిద్దరు. వాళ్ళిద్దరి మధ్య ఉండడం ఇష్టం లేక అక్కడి నుండి వెళ్ళిపోయింది అపర్ణ. అమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అంటూ అరుస్తున్న భూమిని చూసి కన్నింగా నవ్వుతూ లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేశాడు అక్షయ్. రేయ్ ఇక్కడ నుండి వెళ్ళు, నా కంటికి కనిపిస్తే చంపుతా అంటూ దగ్గరికి వస్తున్న అక్షయ్ని భయంగా చూస్తూ ఉంది. అదే స్మైల్తో ముందుకొస్తున్న అక్షయ్ని చూసి ఆమె చేతికి అందిన వస్తువులన్నీ అతని మీదకి విసురుతూ ఉంది భూమి. తాకకుండా తప్పించుకుంటున్నాడు అక్షయ్. ఆవేశంగా మీదకి వెళ్తున్న భూమిని నవ్వుతూ చూస్తూ చేతిలో ఉన్న వస్తువులని గట్టిగా పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు ఆమెతో సహా. గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది భూమి. అలా ఇద్దరి కళ్ళు కలిశాయి. ఎంతసేపు చూసుకున్నారో తెలీదు. భూమి తేరుకొని రేయ్ వదులు అంటూ గింజుకుంటూ ఉంది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఏంటి వదిలేది, నువ్వు నా పెళ్ళానివి, ఇన్నాళ్ళు నాకు కనబడకున్నా దాక్కొని నన్ను బీట్ చేద్దామని బాగానే స్కెచ్ వేశావు. స్కెచ్ వేయడమేంటి, ఆల్రెడీ బీట్ చేసేసానుగా. సీఈఓ అయిన తర్వాత నీకు పొగరు బాగా పెరిగిందే. సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న వాళ్ళకి పొగరు ఖచ్చితంగా ఉంటుంది. అచ్చా అంటూ ఆమెను ఇంకా దగ్గరికి లాక్కొని ఇంకేముంటుంది అని ముందుకు పడ్డ కురులని చెవి వెనక్కి పెడుతూ అన్నాడు అక్షయ్. నన్ను టచ్ చేయకు, నాకు దూరం జరుగు. పెళ్ళానికి మొగుడు ఎక్కడైనా దూరంగా ఉంటాడా? చాలా దగ్గరగా ఉంటాడు కానీ అన్నాడు హస్కీగా. చెబుతుంటే అర్థం కావట్లేదా? జరుగు అంటూ అతన్ని వదిలించుకోవడం ఆమె వల్ల అవక అతడి కాలుని గట్టిగా తొక్కింది. కాస్తైనా చీమ కుట్టినట్లు కూడా అనిపించలేదు అతనికి. నవ్వుతున్నాడు అక్షయ్. ఏం తింటున్నావురా, ఇంత బలంగా ఉన్నావు అని ఇంకా గట్టిగా అతన్ని తొక్కింది. మొగుడిని ఇలా కాళ్ళతో తంతే నీకే పాపం తగులుతుందే అన్నాడు కొంటెగా చూస్తూ. ఛీ, నువ్వలా చూడకు, నాకు చిరాకొస్తుంది అనింది ఫేస్ పక్కకు తిప్పుకుంటూ. తిప్పిన ఫేస్ని అతని వైపుకు తిప్పుకుంటూ, చిరాగ్గా ఉన్నా పరాగ్గా ఉన్నా నేను నీ మొగుణ్ణి, నీకు దగ్గరవుతా, టచ్ అవుతా, ఇంకేదైనా చేస్తా. All and all rights only mine అనగానే పౌరుషంగా అతని కళ్ళలోకి చూస్తూ, అలా నువ్వనుకుంటే సరిపోతుందా? నేను అనుకోవాలిగా. అనుకో, ఎవరొద్దన్నారు? రేయ్ మర్యాదగా చెబుతున్నాను, నన్ను వదులు. నేను నిన్ను ఏనాడు మొగుడు అని ఫీల్ అవ్వలేదు. నువ్వలా నీ ఇష్టానికి బిహేవ్ చేస్తే అస్సలు బాగోదు. నా బాడీ మీద నాకు రైట్స్ ఉండాలి కానీ నీకెందుకుంటుంది అని కోపంగా అంటుంటే ఆమె నడుం చుట్టూ చేయి వేసి మీదకు లాక్కొని, ఇది నేను కట్టిన తాళి, ఇది ఉన్నన్ని రోజులు ఈ ప్రాపర్టీ నాది అన్నాడు ఆమె గుండెల మీద ఉన్న తాళిని చేతిలోకి తీసుకొని.
ఒకవేళ నేను నీకు దగ్గరగా ఉండడం ఇష్టం లేకపోతే ఈ తాళి తీసి నా చేతిలో పెట్టు, వెళ్ళిపోతాను నా దారిని నేను. అతన్ని కోపంగా చూస్తూ తాళి కట్టినంత మాత్రాన మొగుడు అయిపోవు, మరి ఇంకేం చేస్తే అవుతాను చెప్పరాదు, ఇప్పుడే చేసి చూపిస్తా అన్నాడు కన్నుకొట్టి. విసుగ్గా తల తిప్పేసుకుంది. ఎవరైనా నవ్వితే బావుంటారు, కవ్విస్తే బావుంటారు, కానీ నువ్వేంటి కోపంగా ఉన్నా కూడా ఇంత బావున్నావు అంటూ పెదాలని అందుకోవాలని చూస్తున్న అక్షయ్ని అతడి గుండెలపై చేతులు పెట్టి వెనక్కి తోస్తూ ఉంది. కదల్లేదు, చెయ్యి అడ్డం పెట్టుకుంది. నాకు నీ చెయ్యి అడ్డమా అంటూ ఇద్దరి పెదాల మధ్య పెట్టిన చేతిని తీసేసి ఆమె పెదవుల దగ్గర అతడి పెదాలు తెచ్చి ఆపాడు. ఇద్దరి అదరాలు టచ్ అవుతున్నాయి. అలా టచ్ అవుతుంటే చిన్నగా షివరైంది. అతని ఫేస్లో లైట్గా స్మైల్ వచ్చి చేరింది. క్షణం ఆగలేక అందుకున్నాడు. అతని నుండి విడిపించుకోవాలని గింజుకుంటూ ఉంది భూమి. కానీ వదులుతాడా? ఆమె బాడీ పార్ట్స్ని సుతారంగా నిమురుతూ ఆమె నడుంపై మునివేళ్ళని తాకిస్తూ ఆమె ఒంట్లో వేడిని రేపాడు. ఎంతైనా ఒక మగాడి స్పర్శ మొదటిసారి సున్నితమైన ప్లేస్లో తగులుతుంటే ఆమె ఒళ్ళు చిన్నగా కంపించింది. అప్పటి వరకు గింజుకున్న భూమి అతని ముద్దుకి సహకరించింది. మెడపై అతని వేళ్ళు నాట్యమాడుతున్నాయి. అలాగే మెల్లగా వెనక్కి తెచ్చి ఆమె వెన్నుపై మెల్లగా నిమిరాడు. ఆమెకు తెలియకుండానే ఆమె శరీరం అతని ఆధీనంలోకి వెళ్ళిపోయి అక్షయ్ వీపుని చుట్టేసింది. అతని మాయలో పడేసిన అక్షయ్ కన్నింగ్ స్మైల్ ఇస్తూ మెల్లగా రెండు చేతులని నడుం చుట్టూ వేసి అమాంతం ఎత్తి బెడ్ మీదకి చేర్చి ఆమె మీదకి చేరిపోయాడు. ఆమె పెదాలని వీడకుండానే మెల్లగా డ్రెస్కి పెట్టిన జిప్ని కిందకి లాగి నున్నగా ఉన్న వీపుని నిమురుతూ భుజాలపై డ్రెస్ని చిన్నగా తప్పించి ఆమె పెదవులని వీడి భుజం మీద చిన్నగా పంటిగాటి పెట్టాడు. ఒక్కసారిగా ఒంట్లో నరాలు జివ్వుమన్నాయి. మెల్లగా మెడ మీద అలా పెదవులతో రాస్తూ ఆమెలో తాపాన్ని పెంచి ఎత్తైన ఎద డ్రెస్ నుండి సగం దర్శనమిస్తుంటే అతనిలో కోరికలు ఉరకలు వేస్తున్నాయి. అతని చేతులు డ్రెస్ని ఆమె మీద నుండి వేరు చేయడానికి భుజం నుండి డ్రెస్ని కిందకి లాగానే అప్పటి వరకు అతని మాయలో ఉన్న భూమి ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి ఆమెకు గాలి కూడా చొరబడలేనంత దగ్గరగా ఉన్న అతన్ని చూడగానే ఆమె మాయలో ఉన్న అక్షయ్ని చూసి గట్టిగా అతన్ని ఒక్క తోపు తోసింది. అప్పుడు తేరుకొని ఆమెను చూశాడు. సిగ్గుందా కొంచెమైనా? నీ మాయలో ముంచి నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? ఆల్రెడీ నా లైఫ్ని నీ చేతుల్లోకి తీసుకొని బొమ్మని చేసి ఆడుకుంటున్నావు. ఇప్పుడు కూడా నా ఇష్టంతో పని లేకుండా నాతో కలవాలని చూశావు. నిన్నేం చేయాలి? ఎందుకు ఇలా ఆడుకుంటున్నావు నా జీవితంతో అంటూ అతని కాలర్ పట్టి కుదేస్తుంటే ఆమె ఫేస్ని హోల్డ్ చేసి నిన్నిప్పుడు బలవంతం చేశానా లేక నీ ఫీలింగ్స్తో పాటు ప్రొసీడ్ అయ్యానా అన్నాడు కాస్త స్మూత్గా. మాట్లాడలేదు. చెప్పు, నీ ఫీలింగ్స్తో ఇష్టం లేకుండా నేను టచ్ చేశానా అంటున్న అతని మాటలకి కళ్ళనీళ్ళతో చూసింది. ఆమె కన్నీటిని బొటన వేలితో తుడుస్తూ నీకు దూరంగా ఉండలేను. చాలా రోజుల గ్యాప్ వచ్చింది. నీ శరీరంతో పాటు నీ మనసు కూడా కావాలి. ఏ ఆడదాన్ని తాకకూడదు అని మడికట్టుకొని కూర్చున్నానే. నువ్విలా నన్ను దూరం పెట్టావనుకో, ఇన్నాళ్ళుగా దాచిన నా బ్రహ్మచర్యం నీతో మాత్రమే చెరిగిపోవాలన్న నా కోరిక రెండు గంగలో కలుస్తాయి అంటున్న అతన్ని చంపేసేలా చూస్తూ, నువ్వు మారవురా, అస్సలు మారవు. ఛీ సచ్చినోడా, పో బయటకు, నా ఇంట్లో నుండి నా ఒంట్లో నుండి అంటున్న భూమి మాటలకి టక్కున తలెత్తి చూసి కమగైన్ అన్నాడు. కమ్ లేదు గిమ్ లేదు, పో బయటకు అంటూ గట్టిగా ఒక తోపు తోసింది భూమి. మళ్ళీ చెప్పవే అంటూ అరుస్తున్న అక్షయ్ మాటలు గాలిలోనే కలిసిపోయాయి. దడేల్న డోర్ వేసి లోపలికెళ్ళింది భూమి. అక్షయ్ డోర్ని దబదబా వాయిస్తున్నా తీయలేదు. రాక్షసి అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అక్షయ్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.